అప్కమింగ్ ప్రోమోలో శౌర్యకి దెబ్బలు తగిలాయని విషయం తెలుసుకున్న ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ప్రశాంత్ తీసుకొని శౌర్య రూమ్కి వస్తారు. ఇక శౌర్య కాలికి చేతికి బాగా దెబ్బలు తగలడంతో అది చూసిన వాళ్ళమ్మ శౌర్య ఏంటి నాన్న ఏంటి ఈ దెబ్బలు ఎలా తగిలాయి అని చెప్పి అడుగుతూ ఉంటే శౌర్య కోపంగా వెళ్ళి ప్రశాంత్ని చెంప అటు ఇటు వాయించేసి కొడుతూ ఉంటాడు. దాంతో ఏంటి నాన్న ఎందుకు ప్రశాంత్ని కొడుతున్నావు అని చెప్పి శౌర్యని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య ఏమో ప్రశాంత్ని కొడుతూ ఏం మాయ చేశారా రామలక్ష్మి నీకు I love you చెప్పడం ఏంటి, ఎప్పుడు తాగుతూ గాలికి తిరిగే నీకు ఆ రామలక్ష్మి I love you చెప్పడం ఏంటి, నువ్వు ఖచ్చితంగా ఏదో మాయ చేసి ఉంటావు, లేకపోతే రామలక్ష్మి నీకెందుకు I love you చెప్తుంది అని శౌర్య నిలదీసేసరికి ఆ మాటలు విన్న శౌర్య వాళ్ళ అమ్మ చెప్తే తప్పేముందిరా, శౌర్యని ప్రశాంత్ కాబోయే భార్య రామలక్ష్మి, ప్రశాంత్ కాకపోతే రామలక్ష్మి ఇంకెవరికి I love you చెప్తుంది అని వాళ్ళ అమ్మ అనేసరికి ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్లి కాబోతుందని తెలుసుకున్న శౌర్య ఏం చేయబోతున్నాడు? రామలక్ష్మి మీద ఉన్న ప్రేమని పూర్తిగా చంపేసుకుంటాడా అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.